విజయవాడ సమీపంలోని SRK టౌన్‌షిప్ శ్రీసిటీ కుబేరా నున్న వెంచర్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సంబరాల్లో ఎస్ఆర్కే టౌన్షిప్లో ఫ్లాట్లు కొనుగోలు చేసిన యజమానులు కుటుంబంతో కలిసి వచ్చి వేడుకలు చేసుకున్నారు. చిన్నారుల ఆటల పోటీలు అలరించాయి. గాలిపటాలు ఎగురవేసి ఆనందోత్సాహాలతో పండుగ చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం రాకతో రాష్ట్రానికి పూర్వ వైభవం వచ్చిందని టౌన్షిప్ ఎండీ హనుమంతరావు అన్నారు.
ప్రశాంతమైన వాతావరణంలో పండగ వాతావరణం కూడా ఇక్కడ శ్రీ సిటీ కుబేరానంద్ ఈరోజు జరుగుతున్నందుకు అందరికీ సంతోషంగా హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి జరుగుతూ ఉంది. అందుకుగాను ప్రభుత్వానికి కూడా రియల్ ఎస్టేట్ మా యొక్క అసోసియేషన్ తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అమరావతికి మహర్దశ కలుగుతుందని చెప్పి అందరం భావిస్తా ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వంలో ఇది తప్పకుండా నెరవేరుస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం నుంచి కూడా అందరికీ ఉపయోగం జరుగుతుందని చెప్పేసి ఈ అమరావతికి మంచి రోజులు వచ్చినాయని చెప్పేసి సగర్వంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
మా కస్టమర్లతో, మా మార్కెటింగ్ మిత్రులతో, అందరితో చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాము. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.